హలో అండి, ఈరోజు క్యాటరింగ్ స్టైల్లో చికెన్ ఫ్రై చేసుకుందాము. అదే చూసేద్దరు కానీ ఒకసారి చూడండి. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెను, ఇది అర కేజీ చికెను. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్టు, ఒక స్పూను కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ధనియాల పొడి, ఒక పావు టీ స్పూను జీరా పొడి, ఒక స్పూను గరం మసాలా. ఇప్పుడు 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు గింజలు తీసేసిన తర్వాత ఒక సగం నిమ్మ చెక్క పిండుకోవాలి. గింజలు లేకుండా పిండుకోవాలి, అవి ఎక్కడన్నా ఉంటే కనుక చేదు వస్తుంది. అలాగే కొద్దిగా అంతా ఇదండి food colour, red colour, red food colour అనమాట. కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే మనం క్యాటరింగ్ స్టైల్ అనుకున్నాం కాబట్టి. ఇది ఒక 2 స్పూన్స్ కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. 2-3 స్పూన్స్ వేసుకోండి. నాకు అర కేజీ చికెన్ ఒక 3 స్పూన్స్ పట్టింది కార్న్ ఫ్లోర్. ఇప్పుడు మధ్యకి చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక కొన్ని ముక్కలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఎగ్ పగలగొట్టి వేసుకోవాలి. చూసారు కదా, ఇంకా ఏ పిండ్లు వాడక్కర్లేదండి, ఓన్లీ కార్న్ ఫ్లోర్ అంతే, ఇంకేం అక్కర్లేదు. అదే అర కేజీ చికెన్ కాబట్టి నేను 3 స్పూన్స్ వేసాను అంతే. ఇంకా దీన్ని మీరు ఎంతసేపు కలపగలిగితే అంతసేపు, ఒక 10 నిమిషాల పావు గంట మొత్తం అంతా శుభ్రంగా కలిపేసుకోవాలండి. దీన్ని ఒక 2 గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 2 గంటలు పెట్టేయాలండి. 2 గంటలు ఉంటేనే దీనికి ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దు, కంపల్సరీ 2 గంటలు ఉండాల్సిందే. అప్పుడే ఇది జ్యూసీ జ్యూసీగా అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ అసలు ఏది తీసిపోదండి, అంత అంటే అంత బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే తెలుసు ఇది ఎలా వచ్చింది అనేది. చూస్తే కూడా మీకు అర్థమైపోద్ది, అంత బాగుంటుందండి. ఇంకా సేమ్ క్యాటరింగ్ స్టైల్లోలానే ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్క పీసు తీసి వేసుకోవాలి.
ఒక్కొక్క పీస్ తీసి అట్లాగా నిదానంగా వేసుకోవాలి. 2-3 కలిపి వేయొద్దండి, ఇవి పెద్ద పెద్ద ముక్కలు కదా, చక్కగా ఫ్రై అయిపోద్ది. మనకి ఏంటంటే ఎంతసేపు 2 గంటల పాటు అలా ఉంచేయడం వల్ల ఈ మసాలాలన్నీ పీల్చుకుని అసలు తింటుంటే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, చక్కగా క్రిస్పీగా ఉంటుంది. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. చూడండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఇలా ఫ్రై అయ్యేటప్పుడే మీకు అర్థమైపోద్ది దాని టేస్ట్ ఎలా ఉంటుంది అనేది, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగున్నాయి కదా చూస్తానికి. ఈ కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వాటిల్లో కలిపేసాం కదా, అవి కూడా వేగుతా చక్కగా చాలా బాగుంటుంది. ఇలా ఒకదానికొకటి అతుక్కున్నాయి కదా, అందుకని చెప్పి అలా అంటున్నాను అనమాట గరిటతో. అలా అంటే దేనికది సపరేట్ అయిపోతుంది, మనకు అతుక్కోకుండా దేనికది విడివిడిగా వస్తుంది. అవి చూసి మీరు గబుకున్న వేగిపోయి ఉంటాయిలేని కంగారు పడి తీసేయకండి, ఒకసారి బాగా చూడండి. అది పైన కలర్ మారటమా లేకపోతే నిజంగా వేగిందా లేదా అనేది మనకి లోపల నుంచి అలా చూస్తూ ఉంటే అర్థమవుతుంది. చూడండి, ఇంకా అవ్వదు, ఇంకా ఉంచుతాను చూడండి. అలాగా నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని, ఊరికే హైలో పెట్టొద్దు. హైలో పెడితే త్వరగా కలర్ వచ్చేసి వేగిపోయాయేమో అనిపిస్తుంది. అలాగని స్లో ఫ్లేమ్లో పెట్టామనుకోండి నూనె పీల్చేస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. పెట్టి రెండు వైపులా తిప్పుతూ, ఒకవైపు అలా వేసి ఉంచేయొద్దు, రెండు వైపులా కాస్త నిదానంగా తిప్పుతూ ముక్కలు అన్ని వైపులకి కదిలేటట్టుగా తిప్పుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్ వచ్చాయో చూసారా. టేస్ట్ అయితే ఇక చెప్పే పని లేదండి, అంత బాగుంది. మేము ఎప్పుడు ఇలాగే చేసుకుంటాము. ఇది క్యాటరింగ్ స్టైల్ అండి. ఇదిగో చూడండి, వీటిని మాత్రం టిష్యూ పేపర్స్ పై వేయొద్దండి. ఇలా మనం ఏదన్నా ఒక గిన్నెలోకో ప్లేట్లోకో దేంట్లో తీసేసుకోవాలి. వీటిని మాత్రం టిష్యూ మీద వేయకూడదు. చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగున్నాయి. ముక్క అంత పెద్ద ముక్కలైనా సరే చక్కగా లోపల వరకు బాగా ఉడుకుద్ది. ముక్క ఎక్కడ పచ్చిదనం అనేది లేకుండా చాలా నీట్గా చక్కగా వేగింది. ఇప్పుడు ఇంకా మిగిలింది కదా, ఇందాక సగం వేసాం కదా, ఇంక ఇప్పుడు మిగిలిన దాన్ని కూడా ఇలా ఒక్కొక్క ముక్కగా తీసి ఒక్కొక్క పీసు విడివిడిగా తీసుకుని ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. అర కేజీ కదా, నాకు 2 సార్లకు వచ్చాయి.
ఆయిల్ హీట్ తగ్గకుండా చూసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కూడా వేయగానే కలిపేసేయకుండా, చూస్తున్నారు కదా ప్రతి ముక్కకి కరివేపాకు ఎలా పట్టిందో. ఆ కరివేపాకు అలా పట్టడం, చక్కగా పచ్చిమిర్చి ముక్కలు, ఈ ఫ్లేవర్ అంతా కూడా ఆయిల్లోకి దిగి ఆయిల్లో నుంచి ముక్కలకు పడుతుందండి. చూస్తున్నారు కదా, ఇలా వెంటనే కదపొద్దు. చూస్తున్నారు కదా, ఇదిగో ఇలా అనమాట. మంచి కలర్ వచ్చేసాయి చూసారు కదా. అలాగా నీట్గా వేయించుకోండి, కంగారు పడి తీసేయొద్దు. కొంతమంది బియ్యం పిండి వేస్తారు, అలాగే శనగపిండి వేస్తారు, తర్వాత కొంతమంది ఏమో ఈ మైదాలు అవి వేస్తారు. అసలు అలా ఏమొద్దండి, చక్కగా ఓన్లీ కార్న్ఫ్లోర్ అంతే. నేను చెప్పడం అని కాదు, మీరు చూస్తే మీకు అర్థమైపోద్ది ఎలా వచ్చింది అనేది. జ్యూసీ జ్యూసీగా, క్రిస్పీగా, టేస్టీగా. అలాగే నేను పచ్చికారం అంటారు కదా, అది ఒక స్పూన్ కారం వేసాను కదా, దానివల్ల కూడా మంచి స్పైసీగా కూడా ఉందన్నమాట ఈ ఫ్రై. చూడండి, అన్నీ అయిపోయిన తర్వాత ఇలా వేయించుకుని తీసేసుకోవాలి. ఇవి అసలు ఉట్టినే కూడా తినేస్తారండి, అంత బాగున్నాయి. దేంతో పని లేకుండా ఉట్టినే కూడా తినేయచ్చు. చూసారు కదా, అన్నీ తీసాను అనమాట పైకి. చూడండి, ఇప్పుడు దీని మీద మనం తీసేసిన ఫ్రై, గిన్నెలో తీసిన ఫ్రై వేడిగా ఉంది కదా, ఆ వేడి మీద దీన్ని మనం గరం మసాలా చల్లుకోవాలి. కొద్దిగా ఒక పావు టీ స్పూన్ అంతా గరం మసాలా చల్లాలి దీని మీద. అలా చల్లడం వల్ల ఏంటంటే దానికి బాగా మంచి ఇదనేది పట్టేస్తుంది పైన. ఇప్పుడు కొత్తిమీర చల్లాను. అలాగే ఏంటంటే ఇప్పుడు కసూరి మేతి అండి, కసూరి మేతి కూడా కొంచెం చితిపేసి వేసుకోవాలి. ఇలా చేత్తో ఇలా అనేస్తే సరిపోద్ది. ఇప్పుడు నేను ఇది కొత్తిమీర వేసాను, గరం మసాలా వేసాను, దానిపైన కొత్తిమీర వేసాను. ఇప్పుడు చూడండి.